ప్రజాప్రతినిధిగా ఎన్నికైన నాటి నుంచి నిత్యం ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలకు పరిష్కార మార్గాలను అన్వేషిస్తూ అవసరమైన అభివృద్ధి పనుల కోసం అమాత్యుల నుండి ఉన్నతాధికారుల వరకు అందరినీ కలుస్తూ మనవాడిగా మనందరి వాడిగా మారిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మళ్లీ ప్రజాక్షేత్రంలో పర్యటించేలా విజయీభవ యాత్రకు శ్రీకారం చుట్టారు. ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండలం హస్నాపురం నుండి ప్రారంభించిన విజయీభవ యాత్రను ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. విజయీభవ యాత్రలో ప్రజలు గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి జగనన్న అందజేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులతో శాసనసభ్యునిగా తాము చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ప్రజల ఆర్థికాభివృద్ధికి అందజేసిన సంక్షేమ పథకాలతో పాటు గ్రామంలో జిల్లా కలెక్టర్తో మాట్లాడి పరిష్కరించిన రెవెన్యూ సమస్యలు, జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన వారి వివరాలు, ముఖ్యమంత్రి సహాయ నిధి, గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా చేపట్టిన అభివృద్ధి పనులు ఇలా అన్నింటినీ ఒక ఫ్లెక్స్ బోర్డులో ఏర్పాటు చేసి సచివాలయం వద్ద ప్రజల సమక్షంలో ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి ఆవిష్కరిస్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో ఆ గ్రామంలో చేపట్టబోయే అభివృద్ధి పనుల వివరాలతో పాటు ప్రజలు కోరిన మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి బోర్డును ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో మీ గ్రామాలకు ఈ పనులు నిర్వహిస్తామని ఫ్లెక్స్ ఏర్పాటు చేసి మరీ చెబుతూ విజయీభవ యాత్రను కొనసాగిస్తున్నారు. విజయీభవ యాత్రలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో మంచి జోష్ వచ్చింది. దీంతో తమ గ్రామానికి వస్తున్న ఎమ్మెల్యే మేకపాటికి సాదర స్వాగతం పలికేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. బైక్ ర్యాలీలు, కోలాట నృత్యాలు, డప్పు వాయిద్యాలతో స్వాగత కార్యక్రమాలు, అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు, ప్రజలతో ముఖాముఖి నిర్వహణ ఇలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలందరి ఆశీర్వాదం ఎమ్మెల్యే మేకపాటికి పుష్కలంగా లభించేలా చేస్తున్నారు. మంగళవారం నుంచి మేకపాటి విజయీభవ యాత్ర పలు మండలాల్లో జరగనున్నట్లు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలిపారు. 13న మండల కేంద్రమైన మర్రిపాడులో సాయంత్రం 4 గంటల నుంచి విజయీభవ యాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 14న అనంతసాగరం, 15న ఆదురుపల్లి, 16న ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని 23వ వార్డు, 17న అనంతసాగరం మండలం శంకరనగరం, రేవూరు, 18న ఏఎస్పేట మండలం అక్బరాబాద్, గుంపర్లపాడు, 19న సంగం మండలం తలుపూరుపాడు, కొరిమెర్ల, 20న చేజర్ల మండలం పాడేరులో విజయీభవ యాత్రను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు.